హాస్పిటల్లో హీరో రవితేజ గారు అని తెలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారట నందమూరి బాలయ్య గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ గా మారుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో రవితేజ గారి గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. లో భాగంగా రవితేజ గారు కింద పడడంతో తన చేతికి గాయం తగిలిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎంతో ఎనర్జెటిక్ గా ఉండే రవితేజ గారికి ఇలా జరగడం అభిమానులకి ఎంతో ఆవేదనకు గురిచేస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతో ఎనర్జెటిక్ గా ఉండే రవితేజ గారికి మరి ఇలాంటి పరిస్థితి రావడం మరి ఎంతో ఆవేదనకి గురవుతూ ప్రతి ఒక్కరూ ఎంతో వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ఈ తరుణంలోనే నందమూరి బాలయ్య గారు సైతం ఈ విషయంపై రియాక్ట్ అయ్యారు. ఎంతో ఎనర్జెటిక్గా ఉండే రవితేజ గారిని ఇలా చూడలేకపోతున్నామని, తొందరలోనే తను కోలుకోవాలని చెప్పి మరి ట్వీట్ కూడా చేశారు. రవితేజ గారికి చేతికి గాయం తగలడంతో నాలుగు వారాల పాటు తనకి విశ్రాంతి అవసరం పడుతుందంటూ కూడా డాక్టర్స్ చెప్పుకొస్తున్నారు. మరి షూటింగ్లో భాగంగా రవితేజ గారు కింద పడడంతో హుటాహుటిగా హైదరాబాద్లోని యశోద హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి నొప్పి తీవ్రత, రక్తస్రావం ఎక్కువ అవడంతో మరి రవితేజ గారికి సర్జరీ కూడా చేసినట్లుగా తెలుస్తుంది. ఈ విషయం తెలిసి మరి సినిమా యాజమాన్యం, హీరోలు, నటీనటులు ఒక్కొక్కరిగా రవితేజ ఇంటికి చేరుకొని మరి పరామర్శిస్తున్నట్లు తెలుస్తుంది. రవితేజ గారు తొందరగా కోలుకోవాలని డాక్టర్స్ చెప్పినట్లుగా మరి నాలుగు వారాలు విశ్రాంతి తీసుకొని అంతే జోస్తో మళ్ళీ సినిమాల్లోకి తొందరగా రావాలి అంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.